ధ్వని అనేది ఒక శక్తి స్వరూపం అని వివరించే ప్రయోగం ఏంటంటే సెల్ ఫోన్ ప్రయోగం. అలాగే మనిషిలో అనేక రుగ్మతలకు అజీర్ణం, నిద్రలేమి, గుండెపోటు వంటి అనేక రుగ్మతలు కారణమవుతుంది. ధ్వని ఉత్పత్తి వస్తువులు కంపించడం మాత్రమే ఉత్పత్తి అవుతుంది. ధ్వని ఉత్పత్తి అయ్యే సందర్భాలు: తీగను లాగి వదిలినప్పుడు, తీగను మీటినప్పుడు, దంతాల మధ్య బ్లేడును కదిలినప్పుడు, దంతానికి స్తంభానికి ఉన్న ఇనుప ఊచను లాగి వదిలినప్పుడు, అలాగే బల్ల యొక్క రంధ్రాల మధ్య ఆక్సా బ్లేడు లాగి వదిలినప్పుడు ఈ పై సందర్భాలలో ఉత్పత్తి ధ్వని ఉత్పత్తిని చూడవచ్చు. పై అన్ని సందర్భాలలో కామన్ కంపనం అనేది ఉంటుంది. కంపించే ప్రతి వస్తువు మాత్రమే ధ్వనిని ఉత్పత్తి చేస్తాయి. ఏదైనా పాత్రను గంటతో కొట్టినప్పుడు ధ్వని ఉత్పత్తి జరుగుతుంది. ఒక స్పూనును నీటితో అంటే నింపినప్పుడు దాన్ని మోదితే కంపనాలను చూడవచ్చు. కంపించే ప్రతి వస్తువు శబ్దాన్ని ఉత్పత్తి చేస్తుంది. కంపన స్థితిలో మాత్రమే ధ్వని ఉత్పత్తి అవుతుంది. కంపించే వస్తువు తరంగ రూపంలో పోతుంది. శృతిదండం పదిహేడు వందల పదకొండవ సంవత్సరంలో జాన్ షోర్ బ్రిటిష్ చెందిన వ్యక్తి, సంగీత విద్వాంసకుడు తయారు చేశారు. తొలి శృతిదండము ఉక్కుతో తయారు చేశారు. ఉక్కుతో తయారు చేశారు. ప్రస్తుతము స్టీల్ బదులుగా వాడేటువంటి ఇర్మాన్ స్టీల్ను వాడుతున్నారు. కారణం ఇర్మాన్ స్టీలు సంకోచ వ్యాకోచ గుణం చాలా ఎక్కువగా ఉండడమే, చాలా సారీ సంకోచ వ్యాకోచ గుణం చాలా తక్కువగా ఉండడం. ఇర్మాన్ స్టీలు దేంతో తయారు చేస్తారంటే ఇనుము ప్లస్ నికెల్తో తయారు చేస్తారు. ఇది ఒక శబ్ద అను అనువాదకం. శబ్ద అనువాదకం. ఈ శృతిదండం అనేది ఒక శబ్ద అనువాదకం. సంగీత ప పరికరాల తయారీకి శృతిదండాన్ని ప్రామాణికంగా తీసుకుంటారు.